అలాగే ఇది ఒక్కొక్క చోట ఒక్కొక్క డామినెంట్, ఒక్కొక్క కులం సబ్ Caste ఎక్కువ బెనిఫిట్ తీసుకుంది రిజర్వేషన్లో, ఇది మిగతా వాళ్ళకు కూడా చెందాలన్న దానిదే ఈ వాదన ఇది. ఉదాహరణకి రాజస్థాన్లో అయితే మేఘవాల్స్, జాటోస్ ఎక్కువ తీసుకుంటారు రిజర్వేషన్లో. భైరవ కులస్తులు కానీ కోలీస్ కానీ దీన్ని తక్కువ శాతం తీసుకుంటారు. ఇక్కడ వాళ్ళు బెనిఫిట్ అవుతారు అధ్యక్ష రాజస్థాన్లో. అలాగే మనకి ఉదాహరణకి పంజాబ్లో అయితే రవిదసియా, ముఖ్యంగా చెప్పాలంటే అక్కడ మన మాదిగ కులస్తులతో సమానం చమార్ Caste వాళ్ళు ఎక్కువ బెనిఫిట్ తీసుకుంటారు అధ్యక్ష. కానీ అక్కడ ఈ రోజున మేజర్ భాగం దీనివల్ల బెనిఫిట్ అయితే అక్కడ బాల్మీకిలు, మజాబీ సిక్కులు. అలాగే ఇలాగ అనేక విభిన్నంగా ఒక్కొక్క చోట ఉన్న ఈ Dominance కావచ్చు, లేదంటే ఎక్కువ శాతం తీసుకోవడం కావచ్చు, it's a balancing act అధ్యక్ష. ఇది వీటన్నిటిని గుర్తించి మనస్ఫూర్తిగా ఈ రోజున నారా ChandrababuNaidu గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ NDA కూటమి ప్రభుత్వం ఈ మా రిజర్వేషన్ వర్గీకరణ బిల్లుని మనస్ఫూర్తిగా జనసేన తరపు నుంచి మనస్ఫూర్తిగా మేమందరం సమర్థిస్తున్నాం అధ్యక్ష.